రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ కనబడుతున్నటువంటి వరి చేను రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల గ్రామానికి చెందిన కచ్చకాయల దేవయ్య గారిది. ఈ యొక్క పొలానికి సంబంధించినటువంటి వీడియో మొదటి దశ నుండి, అంటే నాటు వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తీయడం జరిగింది. ఈ యొక్క పొలం దశల వారీగా ఏ విధంగా ఎదిగిందో మీరే చూడవచ్చు. రైతు పొలం నాటేసి దాదాపుగా 15 రోజులు అవుతుంది. 15 రోజుల తర్వాత కూడా ఈ పొలం అనేది ఇట్లా మొత్తం ఎండిపోతూ ఉన్నది. దీంట్లో యూరియా చల్లడం జరిగింది. యూరియాతోని మొత్తం కంప్లీట్ ఇట్లా రెండు సార్లు ఇది ఎండిపోతే కూడా మళ్ళీ దీన్ని తిరిగి మళ్ళీ రెండవసారి కూడా వీళ్ళు నాటేసారు. నాటేసిన తర్వాత కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉన్నది. చూడండి, ప్రతి మొక్క దాదాపుగా ఎండిపోతూనే ఉన్నది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ మడి చూసుకున్న తర్వాత ఈ మడి చూసుకున్నా సేమ్ ఇట్లే ఇదే ప్రకారంగా ఎండిపోతుంది. ఎండిపోయిందాన్ని మన సాయిల్ కేర్ ఇచ్చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ వీడియో ఇస్తాను. అప్పుడు ఎట్లా ఉన్నదో మీరు డైరెక్ట్ రిజల్ట్ చూడవచ్చు. కంప్లీట్ కలిపిన తర్వాత కలర్ ఈ విధంగా వస్తుంది. ఇది ఎకరానికి సంబంధించినటువంటిది. 3 తట్టల ఇసుక తీసుకొని దీంట్లో soil care, sun guard, soil care 1 KG, sun guard 1 litre, sun Maharaja half litre మూడు మిక్స్ చేయడం జరిగింది.
గత 4 రోజుల క్రితం ఇక్కడ ఈ వరి చేనుకు మందు ఇవ్వడం జరిగింది. పూర్తిగా అప్పుడు చనిపోతున్నటువంటి వరి చేను ఇప్పుడు ఇచ్చిన తర్వాత 4 రోజులకు ఈ విధంగా కొంచెం గ్రోత్ అయింది. అంటే అంతకుముందుకు చూస్తే మొత్తం కంప్లీట్ చనిపోతుంటుండే. ఇప్పుడు చూస్తే ఇది ఇచ్చేసిన తర్వాత కరెక్ట్ 4 రోజులు, 5 రోజులు అవుతుంది. 5 రోజుల తర్వాత ఈ విధంగా ఉంది. ప్రస్తుతం కోనరావుపేట మండలం సుద్దాల గ్రామానికి చెందిన కచ్చకాయల దేవ గారి పొలం ఇది. దీన్ని వాడడం వల్ల ఉపయోగం ఏంటిదనంటే, మనకు బయట రసాయనిక ఎరువులు చల్లడం వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది, తర్వాత భూమి ఖరాబ్ అవుతుంది. భూమి ఖరాబ్ అయ్యి తర్వాత ఎన్ని మందులు కొట్టేసినా కానీ రైతుకు లాభదాయకంగా పంట రావడం లేదు. దాంతోపాటు మనకు భూమి అనేది విషంగా మారుతుంది. ఇటువంటి దాన్ని మనం తగ్గించుకోవాలంటే మన చేతుల్లో ఉన్నది. ఏం చేయాలంటే మనము ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలి. గత 20 సంవత్సరాలు చూసుకుంటే అప్పుడు ఆ పేడతో తయారు చేసినటువంటి ఎరువును మనము పొలాల్లో చల్లేవాళ్ళము. ఇటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల రైతుకు ఖర్చు తగ్గుతుంది, మళ్ళీ తర్వాత దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. బయట దాన్ని చూసుకుంటే వాళ్ళకు ఖర్చు ఎక్కువ అవుతుంది, దిగుబడి ఎక్కువ వస్తుందని అనుకుంటారు. కానీ కాకపోతే మళ్ళీ చివరికి వచ్చేసరికి రైతుకు ఏం మిగలడం లేదు. ఇట్లయితే రైతుకు లాభదాయకంగా ఉంటుంది, క్రాప్ కూడా బాగా వస్తుంది. ఇటువంటి పంటల్లో పండించిన దాన్ని తింటే ఆరోగ్యపరంగా బాగుంటాం, తర్వాత ఇంకో వాళ్ళకు మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడి రైతు దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా ఇటువంటి ప్రోడక్ట్స్ని వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రస్తుతం ఇక్కడ కనబడుతున్నటువంటి చేను సాయిల్ కేర్ సనర్జీ కంపెనీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం చేను చూస్తే ఇట్లున్నది. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో మనం తీసినప్పుడు ఎట్లుంటుండే, అది ఎండిపోయినట్టు ఉంటుండే. ఇప్పుడు కాబట్టి సనర్జీ కంపెనీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్ వాడండి. సనర్జీ కంపెనీ ప్రోడక్ట్ వాడడం వల్ల రైతుకు ఏ విధంగా అనిపించింది, వారి మాటల్లో విందాం. ఇప్పుడు మేము ఇచ్చినటువంటి ప్రోడక్ట్ దీనికి ఎట్లా మీకు పనిచేసింది అనేది చెప్పండి.
అయితే వేసినాక అంతా ఎర్రబడ్డది. ఎర్రబడి అంతా చచ్చిపోతే ఈ సార్ మందు ఇచ్చిండు. మందు ఇస్తే కొంచెం కవర్ అయింది. కవర్ అయినాక ఇప్పుడు సరిగ్గా ఇట్లా ఉన్నది. మన కొద్దిగా మంచిగానే అనిపించింది.
ఓకే, వాడచ్చా ఇది? మరి ఇంత తర్వాత కూడా ఇంకోళ్ళకన్నా చెప్పచ్చా ఇది?
చెప్పచ్చు.